అమ్మవారు చూడు దేవి పార్వతి అనుకున్న ఎత్తగని కన్నీర, బుచ్చగని కన్నీరు, అరదేశ కన్నీర, పరదేశ కన్నీర. ఎండి కొండ మీద ఉన్న నా భర్త లోకాల పరమేశ్వరుడు. నా భర్త దగ్గర పోయి అడిగత్తనుకున్నదో.
కొమ్మన పండున్నది ఉయ్యాలో, కోరుదేవన్ నచ్చునా ఉయ్యాలో. కొమ్మన పండున్నది ఉయ్యాలో, కోరుదేవన్ నచ్చునా ఉయ్యాలో. రాయి పెట్టే
ఉరుపుదే ఉయ్యాలో రాలి కింద పడుతుంది ఉయ్యాలో
బాడి సేపున్నది ఉయ్యాలో,
ఉయ్యాలో నచ్చునా ఉయ్యాలో
గాలం వేసి లాగుతే
ఆగుదే ఉయ్యాలో గడ్డ మీద పడుతుంది ఉయ్యాలో
గుళ్ళ దేవుడు ఉన్నాడా ఉయ్యాలో, మొక్కుదేవన్ నచ్చునా.
ఉయ్యాలో
గుళ్ళ దేవుడు ఉన్నాడా ఉయ్యాలో, కొలుస్తేమని నచ్చునా ఉయ్యాలో. దేవుడు అంటే దేవుడే ఉయ్యాలో, మాసమే బీరయ్యరా ఉయ్యాలో.
ఉయ్యాలో
కోరిన వారికి ఉయ్యాలో,
కొలుస్తాడు
ఈ అడిగిన వారికి ఉయ్యాలో,
ఆడపిల్లలు ఇస్తున్నా ఉయ్యాలో
ఆడికెళ్ళి పరది ఉయ్యాలో, ఎండి కొండ వేటికి
ఏడు వద్ద ఉన్నదే ఉయ్యాలో.
ఎండి కొండ వేటికే ఉయ్యాలో, పార్వతమ్మ వచ్చనే ఉయ్యాలో.
ఉయ్యాలో.
పార్వతమ్మ,
నాదా ప్రాణేశ్వర
అరే మనిషిని ఎక్కడికి పెడతా? ఓహో అంటే అనుకుంటా అంటే మనిషిని ఎక్కడికి పెడతా?
ఓ కాదా మరి? అయ్యా లవ్వు నీ మీద.
ఏ లవ్వా? ఎందుకు లవ్వు పాడు? నా ఇల్లు ఉంచుకున్నాను.
ఓ
లవ్వర్ ఎందుకన్నారు ఇక్కడ
లవ్ నీ దీన్ని కొవ్వే కానీ ఇంకా నా లవ్ ఎట్లా
అయ్యా కొవ్వుండలే లవ్ చేస్తారా నాకు?
నువ్వు ఊరికే ముట్టుకుంటే పక్క పడ్డది.
అంతే.
గజుడు పోటీ కోరలు బాగా లవ్ చేస్తారు.
అట్లా.
కానీ పార్వతమ్మ, నువ్వు పంచనగిరిలో పండుకునే దానివి. ఎందుకంటే ఎందుకు వచ్చినావమ్మా?
ఆ?
ఎందుకంటే
నేను అన్నా.
ఏడవన్నావు?
అవ్వ, నా ఇజ్జత అని ఉంటుందా?
ఎందుకో ఎందుకో ఎందుకు?
నా విలువ అని ఉంటుందా? నా కదర అని ఉంటుందా? అంతటి పరిమితుడి పిల్లలు ఎక్కడ పడితే అక్కడ అంటుందంటే నా ఇజ్జత ఉంటుంది, నా విలువ ఉంటుంది.
ఓయ్యా
ఓ లంచ పిండిగా నేను అన్నా అంటే పంచనికి రెండు పండుకున్నాను అని అర్థం.
ఓహో, పండుకున్నాను అర్థమా?
ఒక్కొక్క మాటకు రెండు రెండు అర్థాలు ఉంటాయి.
ఏ చూడు, నా పిల్ల తెలియదక్కదేమో, ఒక్కొక్క మాటకు రెండు రెండు అర్థాలు ఉంటాయా? పంచనగిరిలో పండుకున్నావు అని అర్థం. అయితే పండు.
పంట.
ఓయ్యా
అబ్బా, నాకు బాగా పెన్నం దొరికిన నువ్వు అయితే కానీ. అరే పంచనగిరిలో పండుకున్నా ఏంటి నీ
ఓయ్యా, అరే నీ పిల్ల మండపోతే
నా పెదమగల మమ్మల్ని మాట్లాడుకుని వారా? అట్లా పోయ్యా నీ గుయ్య
కాదు, నీ పిల్ల మండపోతే ఏమన్నా గంట దగ్గర పోతుందా, వెలుగు దగ్గర పోతుందా?
వెరుకులా ఇరవై ఇరవై పండుకొని నువ్వు కూర్చోయ్యా.
మరి
కానీ పార్వతమ్మ, అయితే ఎందుకు వచ్చినావు ఇక్కడికి మరి?
ఓ అయ్యో నేను పంచగిరి పండుకున్న కదా ముచ్చలకమ్మ ముద్ద తెరిచింది. ఇది అచ్చగానికి నెర బుచ్చానికి నెర అర్ధెత్తికి నెర పరిగెత్తున్నా నువ్వు పరపలేరు బాబు మూడు గుడ్లడా.
అరే మనిషికి మూడు గుడ్లు ఉంటాయా? ఉండేటి రెండా?
అది కాదండి, ఇదొక్కటి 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 మధ్యలో కానీ నొట్ట చిత్రం కాదు, మూడు సన్లోడా
మూడు కళ్ళోడా నువ్వు? నేను అనుకున్నది అంటదా? మూడు కళ్ళోడు కాదే, మూడు కళ్ళోడు.
కాదు.
నువ్వు అదొక్కటి అనుకుంటే అది నేటది తిరగదు, అన్ని తిరుగుతాయా అందరు.
నాకే తిరుగుతలే అండి. నువ్వు పరిపాలన చేయాలి వా ప్రాణనాథ.
ఏదో ఏదో నేను నమ్మి నిలబడ్డా, నమ్మిన ఇటు పోయి తలుగుతుంది, అటు పోయి తలుగుతుంది.
ఓ అయ్యా నువ్వు నూకిస్తావా అనుకున్నా.
ఏ ఇట్లా కానీ ఒక మాట, బాబా పార్వతమ్మ, ఇది ఎవరి కన్నులో పరిపాలన చేయమంటే పార్వతి దేవి పార్వతమ్మ నీవా పార్వతమ్మ. పరపరవరేంద్రుడు దేవదేవుడు లోకాల పరమేశుడు అరిచేతుల అంజన మరిచి నేను ఒకటి కాడిగట్టు గుడికట్టి మొదలు పెట్టిండు. అరచేతుల భగవంతుడు చూసుకుంటే అక్కడ లోకాలు కనబడతాయి.
పార్వతి, నేను అరిచేతులు చూసుకుంటే నాకు అట్టే లోకాలు కనబడతాయి, నీకేం కనబడతానయ్యా?
ఓ నాదా ప్రాణేశ్వర, నాకా నాకు అడ్డాని గీతాన్ని కనిపిస్తాను.
నీ కళ్ళకేం పెట్టావు?
నా కళ్ళకు అయితే కాటుక పెట్టినండి.
ఆ హైటెక్స్ అడ్డమైన కాటిగా పెడితేనే నీకు అడ్డమైన గీతలు కనబడతాయి. నేను కుడికంటి పదులు పెట్టి అరిచేతులు చూస్తే నాకు అట్టే లోకాలు కనబడతాయి. ఇది ఎవరి కన్నెలో కాదు. ఢిల్లీ వేరు నగరం వేరు డాల్ నైన్ డాల్ నైన్ వారి అమ్మవారి శాంతి అనేది. లేనోడేమో లేకేడ్చిండట, ఉన్నోడేమో ఉండి ఏడ్చిండట. అంటే నీకు అర్థం కాలే.
అర్థం కాలే,
లేనోడు లేకెట్టేడ్చిండయ్యా, ఉన్నోడు ఉండి ఎట్టేడ్చిండయ్యా అంటావు, నీకు అర్థం కాలే.
అర్థం కాలే.
కానీ పార్వతి, లేనోడు లేకెట్టేచ్చా బుజ్జన్న, లేనోడు లేకెట్టేడ్చిండంటే కొడుకులు బిడ్డలు లేనోళ్ళు భగవంతా మా గర్భాన కొడుకు లేకపాయే, మా గర్భాన బిడ్డ లేకపాయే, ఈ గొడ్డు బతుకు ఎన్ని రోజులని మేము గొడ్డు బతుకు బతకాలే? రేపటి కల్లా మేము చచ్చిపోతే మా ఇంట్లో వారికి దిక్కెవర్రా, వారికి సక్కెవర్రా, వారింట్లో దీపం పెట్టే దిక్కు లేదు అంటారు. అని గొడ్డు వాళ్ళు మా గర్భాన కొడుకు లేరు బిడ్డ లేరని వాళ్ళు గట్ల ఏడతారు. లేని వాళ్ళు లేకేడుతుంటే గది,
మరి ఉన్నోళ్ళు
ఉన్నోళ్ళు ఉండి ఏడుతుంటే ఎట్లా ఎరికేనా?
ఎట్లా?
ఇక బిడ్డలు ఉన్నోళ్ళు భగవంతా నాకు అందరు ఆడి వరగాలేనా, నాకు ఒక్క మగ పొలగా నన్ను అయ్యకపోతుంది అని బిడ్డలను ఇట్లేడ్చారు. మరి వీళ్ళు ఎట్లా ఎడతారు?
ఎవరు వీళ్ళు ఎట్లా మరి?
వీళ్ళు ఎట్లా ఎడతారంటే ఈ శాంతిమణిదేవి, దానిని భార్య శాంతిమణిదేవి, ఆమె గర్భాన ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు రావణుడికి పెళ్లి చేసిన కోడలి పేరు పాపదేవి ఉన్నది. ఇద్దరు కొడుకులు ఉండంగా కోడలు ఉండంగా అయ్యో నా గర్భాన నాకు ఆడవిలు లేకపాయే, అన్నలకు సైదోడు చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెలకు సైదోడు అన్నలు ఉండాలి అని ఆ తల్లి శాంతిమణిదేవి బిడ్డల కొరకు ఏడుతాడు.
మరి వాళ్ళ బిడ్డల సంతానం ఉన్నదా లేదా?
వాళ్ళేందో
బిడ్డల సంతానం ఉన్నదా లేదా?
అరే ఇస్తే ఉంటది, లేకపోతే లేదు.
గా ఇస్తుంటే లేకపోతే అంటే గా గంగెట్లకు, గా అత్తలకు, గా పుట్టినలకు, గా అత్తలకు, గా పది మందిలకు, పది మంది పది మంది పోరాలని
ఏ అరే అరే ఆ రెండు అరే నువ్వు ఇచ్చిట్టే ఇచ్చిట్టే అంటే నీ ఏమొచ్చిన కంట గుచ్చేద్దనా, నా ముక్కులో గుచ్చేద్దనా?
ఎట్లా కూర్చోదులరా?
డైలాగ్ తీరు యాక్షన్ అన్నట్టు.
యాక్చరం మరి ఇంట్లో కూర్చోవు యాక్చరం
గా అన్న నేను
కొట్టుకుంటారు వాళ్ళు, పిల్లెడతాను, మీరు కొట్టుకుంటారా?
ఇక మరి అంటే నన్ను తీసుకపోరు రాదు, మేము కొట్టుకునే కంటే మీరు అన్న అంటే నన్ను తీసుకపోరు. ఆ పళ్ళ గురించి మేము కొట్టుకోకుంటావా?
అచ్చగలకు బుచ్చగలకు పది మంది పది మంది పొరని ఇత్తివి. ఇంకా అన్నం లేని కాడ ఓడి కడితే ఇక అన్నం కాడ పడుతుంది. ఓ
ఏ ఇది వరకే కొట్టుకుంటే పొల్లు ఎడతానంటే మళ్ళీ కొట్టున్నాను. కానీ పార్వతి, అరే మమ్మల్ని ఎందుకు పని చేయమంటారా, మీరు అడ్డలు కొట్టండి. కానీ పార్వతమ్మ ఒక మాట, పార్వతి అందరినీ ఒక్క తిరిగా చూస్తే మనలో అధ్యక్షుడు ఎవరు? కొందరిని నవ్విపిస్తా, కొందరిని ఏడిపిస్తా, కొందరిని ఏడిపిస్తే కొందరు నవ్విపిస్తా. అందరినీ ఒక్క తిరిగా చూసుకుంటే మనలో అధ్యక్షులు ఎవరు? అక్కడ వాళ్ళు నా మీద నీ మీద మన్నురో భగవంతా నీ మీద దుమ్మురు అని వాళ్ళు స్థాపించుకుంటే మన్ను దుమ్ము వత్తంటే ఇక్కడ నాకు పూల వర్షమై కురుతుంది పార్వతం. నేను తవతబాటే ఓనాదో, నేను తవతబాటే ఓనాదా.
నీతో
ఆగా నువ్వు పోయద్దు.
ఎందుకో
నేను మంది వస్తే మోచావన్నా కానీ పిల్లం వస్తే మోచావన్నా?
వాళ్ళు పోతే ఎందుకు మోక్ష, నేను ఎందుకు పోతాను?
ఏ నువ్వు వస్తే మోచా, మంది వస్తే మోచావు నాకు.
ఎందుకో?
నువ్వు మంది అయిపోతే నేను బండిని అయిపోతే ఇక్కడ నువ్వు చేతుకున్న పిల్ల నువ్వు వేయద్దు.
సరే సరే.
మంది వస్తే మోచాను. కానీ పార్వతమ్మ అది నేనిస్తే లేదు సంతానం.
మరి ఎవరు ఇవ్వాలి?
పదకొండు అవతార పరమేశ్వరులు, పదకొండు అవతార పరమేశ్వరుడు అయితే పన్నెండు అవతార పార్వతమ్మ. పార్వతమ్మ మరి నువ్వు సౌడలాదేవి అవతారం మీద ఉన్నావు కాబట్టి నాకన్నా ఒక అవతారం పెద్ద, అది నువ్విత్త ఏదైనా సంతానంగా నేను ఇత్త అయ్యేది లేదు. అందుకే పార్వతమ్మ నువ్వే సంతానం పోతా ఇట్ట పోతా ఆగు.
ఓ పోతా, నేను పోతాను పోతాను. ఎట్లా పోవాలి?
నువ్వు ఇట్లా వేయను అనుకో, అవి నాగారం మొగళ్ళు మంచోళ్ళు కాదు.
ఎందుకో
అగో కుర్చీలో కూర్చుంటే ఎట్లా చూస్తారు, మిట్ట మిట్ట చూస్తారు.
ఎట్లా చూస్తారు వాళ్ళు?
నువ్వు అటే కానీ మళ్ళీ ఇటు కావుగా, నువ్వు అటే కానీ మళ్ళీ ఇటు కావు. అందు గురించి నువ్వు అవతారం పట్టమార్చాలి. పిల్లలు ఎత్తుకున్న అవతారం పట్టమార్చాలి. అంటే నీకు నువ్వు బాట పడి పోతాడు శివుడు చేయొద్దు, ఇతడు తగ్గద్దు.
అంటే ఎట్లా
అంటే ముసలి అవతారం ఎత్తాలి. అసలు నిన్ను చూస్తే వరకు
కూర్చున్నాడు కూడా
కూతురుడు కూడా అవద్దు.
అంటే కూర్చున్నాడు అంటే
వాడేవాడు
ఇగో దొడ్డి కూర్చున్నాడా వాడు దెబ్బ రోడ్డు పడ్డ దొడ్డి కూర్చుంటాడు.
వాడేవాడు దొడ్డు కూర్చున్నాడు.
అదే పడుసుకోవాలి వస్తే అబ్బో అక్క దగ్గర పడుసుకోవాలి వస్తాను వీడు దెబ్బ దెబ్బ చదువుకుంటాడు ఉరుకుతాడు.
అవును అంతే.
ముసలి తట్టే ముసలి
అట్లే.
వాడు తనానికి చచ్చా కూర్చుంటాడు. అవో గట్ల నువ్వు ముసలి అవతారం ఎత్తాను అన్నట్టు.
సరే ఎత్తున్నాండి.
ఓకేనా? ఎత్తావా? నీ పాలన ఉండా. ఏ నువ్వేమొద్దువే?
నేనే నీ పెళ్ళాన్ని.
అదే మరి.
అదే మరి.
వాగు నాన్న అంటలేవు కానీ నీకు ఎందుకు మేము మాట్లాడుకుంటాం కదా.
ఓకే.
అయితే నువ్వు నా పెళ్ళానివా? అరే ఇవ్వ మంచిగానే ఉంటుంది కదా.
ఇదివరకు మంచిగా ఉంది కదా.
నువ్వేమన్నావు?
అవతారం పడమర్చు అన్న.
అవు, నీ అవతారం ఏమవుతాయి? నాగారం మొగలు ఇమ్మడి పడతా అన్నావు. వేరే అవతారం మారుతుంది
ఇక నువ్వు ఇట్లా పో, నువ్వు ఇట్లా పోతే నువ్వు ఏడాది వేనా నాకు రందే లేదు. పార్వతి బొత్తులకు రాకుండా రందే లేదు పార్వతమ్మ.
అని మరి అప్పుడు కూడా అమ్మా, మరి ఆ పార్వతమ్మ అవతారం మార్చింది. ఉల్లాగడ్డికి రావటమే అమ్మా. ఇక పార్వతమ్మ బయలు వెళ్ళినాదా రామనారాయణ ఎక్కడ కూడా వస్తా ఉన్నదమ్మా. మింగుతా మింగుతా. అప్పుడు అనుకున్న చౌడం లేవు. అరవై పెద్ద అవతారం ఎత్తనా కోరి గుడి బేటి కైతనా తాను వస్తా ఉన్నదా. అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారము ఎత్తనా ఇక తూర్పు గాలి పెడుతున్నా పడాడనే చూడనా ఇక ఉత్తరం గాలి పెడుతున్నా దక్షిణంపు చూడనా ఇక గుడి ముందు కైతనా తాను ఏరా వస్తున్నా ఇక గన గన గంటలు గంటలల్లా కొట్టునా ఇక గుబా గుబా శంకులు శంకులల్లా కొట్టునా గనగనం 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 ఓ గనగనం గన బిడ్డ భక్తురాలా.
పెద్ద మొక్క కాదే.